Good morning all of you. ఈ క్లాసులో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రెండు వందల ఒకటి నుంచి రెండు వందల యాభై వరకు చూద్దాం. వీడియో అనేది మీకు క్లారిటీ రాకపోతే సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీని పెంచుకోండి. Question number two nought one, క్రింది సంఘటనలను సరైన కాలక్రమం ప్రకారం అమర్చండి. నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు, వాటిని క్రొనలాజికల్ ఆర్డర్లో అమర్చాల. ఫస్ట్ ఆప్షన్ చూడండి, శాసన ఉల్లంఘన ఉద్యమం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు వరకు జరిగింది. సెకండ్ ఆప్షన్ చూడండి, పూనా ఒప్పందం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగున జరిగింది. థర్డ్ ఆప్షన్ చూడండి, జలియన్ వాలాబాగ్ దురంతం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున జరిగింది. ఫోర్త్ ఆప్షన్ చూడండి, సహాయ నిరాకరణ ఉద్యమం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు ఒకటిన ప్రారంభమైంది. వీటిని మనం క్రోనలాజికల్ ఆర్డర్లో అమర్చాల మొదటి నుంచి. ఫస్ట్ ఏది జరుగుంటుంది? పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో. అంటే థర్డ్ ఆప్షన్తో మన ఆన్సర్ మొదలవ్వాల. Answer option two. రెండు వందల రెండవ ప్రశ్న, కింది పత్రికలను వాటి స్థాపకులతో జతపరచండి. మ్యాచ్ the following ఇచ్చాడు. నేను కింద డైరెక్ట్ ఆన్సర్లు ఇవ్వలేదు, డైరెక్ట్గా జతపరుస్తాను. ఫస్ట్ ఆప్షన్ చూడండి, దీనబంధు పత్రికను ఎవరు స్థాపించారు? జ్యోతి బాపులే. రెండో ఆప్షన్, కేసరి పత్రికను ఎవరు స్థాపించారు? బాలగంగాధర్ తిలక్. మూడో ఆప్షన్, మూక్ నాయక్ పత్రికను అంబేద్కర్ స్థాపించారు. నాలుగో ఆప్షన్, యంగ్ ఇండియా పత్రికను గాంధీ స్థాపించారు. రెండు వందల మూడవ ప్రశ్న, చౌరీ చౌరా సంఘటన వల్ల ఆకస్మికంగా ముగించబడిన ఉద్యమం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, సహాయ నిరాకరణ ఉద్యమం. రెండు వందల నాలుగవ ప్రశ్న, ఇండియన్ స్ట్రగుల్ అనే ఆత్మకథ ఎవరిది? Answer option one, Subhash Chandrabose. రెండు వందల ఐదవ ప్రశ్న, గులాంగిరి రచయిత ఎవరు? Answer option four, Jyoti Baphule. రెండు వందల ఆరో ప్రశ్న, ఈ క్రింది వాటిలో మౌలానా ఆజాద్ రచించిన గ్రంథం ఏది? Answer option one, India wins freedom. రెండు వందల ఏడవ ప్రశ్న, పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాంతీయ పత్రికల చట్టంకు గల మరొక పేరేమిటి? Answer option one, the gagging చట్టం. రెండు వందల ఎనిమిదవ ప్రశ్న, పద్దెనిమిది ఏళ్లలోపు బాలురకి పద్నాలుగు ఏళ్లలోపు బాలికలకి వివాహం చేయడాన్ని నిరుత్సాహపరచడానికి శారదా చట్టాన్ని ఎప్పుడు చేశారు? ఆన్సర్ ఆప్షన్ టూ, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో. రెండు వందల తొమ్మిదవ ప్రశ్న, ఈ క్రింది వారిలో చంపారన్ ఉద్యమంలో పాల్గొన్న నాయకుడు ఎవరు? Answer option four, Rajendra Prasad.
రెండు వందల పదవ ప్రశ్న, యంగ్ బెంగాల్ ఉద్యమ నాయకుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ డెరాజియో. రెండు వందల పదకొండవ ప్రశ్న, సత్యశోధక్ సమాజ్ స్థాపకుడు ఎవరు? Answer option two Jyotiba Phule. రెండు వందల పన్నెండవ ప్రశ్న, రాజ్గురు, సుఖదేవ్, భగత్ సింగ్లను బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున ఏ జైలులో ఉరితీశారు? ఆన్సర్ ఆప్షన్ వన్ లాహోర్ జైలులో. రెండు వందల పదమూడవ ప్రశ్న, బెంగాలులో ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? Answer option one Warren Hastings. రెండు వందల పద్నాలుగవ ప్రశ్న, రక్షణ కవచ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? Answer option three A O Hume. రెండు వందల పదహైదవ ప్రశ్న, అలీగఢ్ ఉద్యమానికి నాయకుడు ఎవరు? Answer option four Syed Ahmad Khan. రెండు వందల పదహారవ ప్రశ్న, బెంగాలులో వితంతువుల పునర్వివాహ కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేసింది ఎవరు? Answer option two Pandit Ishwarchandra Vidyasagar. రెండు వందల పదిహేడవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏది తప్పుగా జతపరచబడింది? ఏది తప్పు తెలియాలంటే రైట్ ఏందో మనకు తెలియాలి. ఫస్ట్ ఆప్షన్ చూడండి, మింటో మార్లే సంస్కరణలు పంతొమ్మిది వందల తొమ్మిది కరెక్ట్. సెకండ్ ఆప్షన్ చూడండి, మాంటేగు ప్రకటన పంతొమ్మిది వందల పదిహేడు కరెక్ట్. థర్డ్ ఆప్షన్ చూడండి, గాంధీ ఇర్విన్ ఒప్పందం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, ఇది కూడా కరెక్ట్. ఫోర్త్ ఆప్షన్ చూడండి, క్రిప్స్ రాయబారం, క్లిప్స్ అని రాశాను బట్ అది క్రిప్స్, అది క్రిప్స్ రాయబారం ఎప్పుడంటే పంతొమ్మిది వందల నలభై రెండు అండి. ఇది రాంగ్ ఆన్సర్, అంటే తప్పుగా జతపరచబడింది అది. రెండు వందల పద్దెనిమిదవ ప్రశ్న, అకాలీ ఉద్యమం యొక్క లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ అవినీతి మహంతుల నుంచి గురుద్వారాలను విముక్తి చేయుట. రెండు వందల పంతొమ్మిదవ ప్రశ్న, పూరీలోని జగన్నాథ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? Answer option three Anantavarma Choda. రెండు వందల ఇరవయో ప్రశ్న, క్రింది వానిలో ఎవరు జలియన్ వాలాబాగు నరమేధంకు నిరసనగా వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యత్వమునకు రాజీనామా చేశారు? Answer option one Shankar Narayan. రెండు వందల ఇరవై ఒకటవ ప్రశ్న, భయమెరుగని స్వతంత్ర పోరాట యోధురాలు రాణి గైడెన్ ల్యూ ఎక్కడ జన్మించింది? Answer option four Manipur. రెండు వందల ఇరవై మూడవ ప్రశ్న, ఏడాదికి ఒకసారి మనం కప్పల వలె బెకబెకలాడితే మన కృషికి తగిన విజయాన్ని సాధించలేము అని చెప్పినది ఎవరు? Answer option four Balagangadhara Tilak. రెండు వందల ఇరవై నాలుగవ ప్రశ్న, పూనాలో వితంతు స్త్రీల కోసం ఆశ్రయం స్థాపించినది ఎవరు? Answer option one Pandita Ramabai.
రెండు వందల ఇరవై ఐదవ ప్రశ్న, ఈ క్రింది వానిలో తప్పుగా జతపరిచినది ఏది? తప్పు తెలియాలంటే ముందు మనకు రైట్ ఏందో తెలియాలి. ఫస్ట్ ఆప్షన్ చూడండి, సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడు కరెక్ట్. సెకండ్ ఆప్షన్ ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడు కరెక్ట్ ఆన్సర్. థర్డ్ ఆప్షన్ మూడో పానిపట్టు యుద్ధం పదిహేడు వందల అరవై ఒకటి కరెక్ట్ ఆన్సర్. ఫోర్త్ ఆప్షన్ చూడండి, బక్సార్ యుద్ధం పద్దెనిమిది వందల అరవై నాలుగు ఇచ్చాడు, బట్ అది పదిహేడు వందల అరవై నాలుగు, అంటే ఫోర్త్ ఆప్షన్ తప్పుగా జతపరిచారు. రెండు వందల ఇరవై ఆరో ప్రశ్న, భారతదేశంలో మొట్టమొదటి మున్సిపల్ కార్పొరేషన్ ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ ఆప్షన్ వన్ మద్రాసులో. రెండు వందల ఇరవై ఏడో ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. మ్యాచ్ the following ఇచ్చాడు, డైరెక్ట్గా నేను జతపరుస్తాను. ఫస్ట్ ఆప్షన్ చూడండి, జలియన్ వాలాబాగ్. జలియన్ వాలాబాగ్ దురంతం జరిగినప్పుడు మనకు మైకెల్ ఓ డయ్యర్ ఉన్నారు. సెకండ్ ఆప్షన్ రామదండు. రామదండు అనే సైన్యాన్ని తయారు చేసింది గోపాలకృష్ణ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. మూడో ఆప్షన్ చూడండి, సైన్య సహకార పద్ధతి, దీనిని లార్డ్ వెల్లస్లీ ప్రవేశపెట్టాడు. ఫోర్త్ ఆప్షన్ పిండారీలను అణిచివేసిన గవర్నర్ జనరల్ అంటే వారన్ హేస్టింగ్స్. రెండు వందల ఇరవై ఏడవ ప్రశ్న అయిపోయింది. రెండు వందల ఇరవై ఎనిమిదవ ప్రశ్న, యూరోపియన్ లైబ్రరీలో ఒక బీరువాలోని పుస్తకాలు ఇండియా మరియు అరేబియాలోని మొత్తం సాహిత్యానికి సమానమని ఎవరు అన్నారు? Answer option four Lord Macaulay. రెండు వందల ఇరవై తొమ్మిదవ ప్రశ్న, శాసన ఉల్లంఘన ఉద్యమమును గాంధీజీ ఎప్పుడు విరమించాడు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు మే నెలలో. రెండు వందల ముప్పైవ ప్రశ్న, నిజాయితీ పరుడు కాని బోల్షివిక్ కావున ప్రమాదకరమైన వ్యక్తి అని గాంధీని ఎవరు వ్యాఖ్యానించారు? Answer option one Lord Willingdon. రెండు వందల ముప్పై ఒకటవ ప్రశ్న, ఈ క్రింది గల ఢిల్లీ సుల్తానుల రాజవంశాలను కాలక్రమంలో తెలపండి. మనందరికి తెలుసు ఢిల్లీని ఐదు రాజవంశాలు పరిపాలించాయి. ఆ ఐదు రాజవంశాలు వరుస క్రమం అడుగుతున్నాడు. నేను నేర్చుకున్నప్పటి నుంచి దాదాపు టెన్ ఇయర్స్ నుంచి నేను బట్టి పట్టిన విధానం ఏంటంటే బాకీ తుస్సలో అని గుర్తుపెట్టుకున్నాను. నేను మైండ్లో గుర్తుపెట్టేసుకున్నా, అంటే మైండ్లో బట్టి పట్టేసా. బాకీ తుసలో, బా అంటే బానిస వంశం, కీ అంటే ఖిల్జీ వంశం, తా అంటే తుగ్లక్ వంశం, తు తు అంటే సా అంటే సయ్యద్దు, లో అంటే లోడి, బాకీ తుస్సలో అని పెట్టుకున్నా నేను. సో మన ఆన్సర్ బాకీ మొదటితో మూడుతో స్టార్ట్ అవ్వాలా అంటే మన ఆన్సర్ ఆప్షన్ టూ చూసుకోండి, three two one four five.
రెండు వందల ముప్పై రెండవ ప్రశ్న, వ్యవసాయానికి సేద్యపు నీటిని అందించే నిమిత్తం యమునా నది, సట్లెజ్ కాలువలకు సట్లెజ్ నదులకు కాలువలను నిర్మించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు? Answer option two Firoz Shah Tughlaq. రెండు వందల ముప్పై మూడవ ప్రశ్న, ప్రముఖ బెంగాలీ నాటకం నీల్ దర్పణను ఇంగ్లీష్ భాషలోకి అనువదించింది ఎవరు? Answer option four Michael Madhusudan Datta. రెండు వందల ముప్పై నాలుగవ ప్రశ్న, ఏవో హ్యూమ్ కాకుండా భారత జాతీయ కాంగ్రెస్లో ముఖ్య పాత్రను నిర్వహించిన బ్రిటిషర్ ఎవరు? Answer option four Theodore Beck. రెండు వందల ముప్పై ఐదవ ప్రశ్న, ఖిలాఫత్ ఉద్యమం దేనికోసం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తురుష్క్ సామ్రాజ్యం కోసం. రెండు వందల ముప్పై ఆరో ప్రశ్న, క్యాబినెట్ మిషన్లో సభ్యులు కాని వారిని గుర్తించండి. Answer option four Clement Attlee. రెండు వందల ముప్పై ఏడవ ప్రశ్న, లింగరాజ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ సోమవంశీ రాజు యయాతి కేసరి. రెండు వందల ముప్పై ఎనిమిదవ ప్రశ్న, హరిహర బుక్కరాయలు ప్రాచీన భారతదేశంలో కింది ఏ రాజవంశాన్ని స్థాపించాడు? ఆన్సర్ ఆప్షన్ టూ సంగమ వంశం. రెండు వందల ముప్పై తొమ్మిదవ ప్రశ్న, ఆనందమఠ్ నవల రచయిత ఎవరు? Answer option two K M Munshi. రెండు వందల నలభైవ ప్రశ్న, పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా వైస్రాయ్ శాసన మండలికి రాజీనామా చేసిన భారతీయ సభ్యుడు ఎవరు? Answer option two B D Sukul. రెండు వందల నలభై ఒకటవ ప్రశ్న, సెల్యులార్ జైలు లేదా కాలాపాని జైలు ఎక్కడ ఉంది? Answer option three Andaman Nicobar దీవులు. రెండు వందల నలభై రెండవ ప్రశ్న, రాజధానిని ఢిల్లీ నుంచి దౌలతాబాదుకు మార్చిన ఢిల్లీ సుల్తాను ఎవరు? Answer option two Muhammad bin Tughlaq. రెండు వందల నలభై మూడవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏ గ్రంథం తమిళ ప్రాంత బైబిలుగా పరిగణించబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ వన్ తిరుక్కురల్. రెండు వందల నలభై నాలుగవ ప్రశ్న, భారతదేశంలో హత్య గావింపబడ్డ వైస్రాయ్ ఎవరు? Answer option three Lord Mayo. రెండు వందల నలభై ఐదవ ప్రశ్న, విభజన కాలం నాటికి భారతదేశంలో గల స్వదేశీ సంస్థానాలెన్ని? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఐదు వందల అరవై రెండు. రెండు వందల నలభై ఆరో ప్రశ్న, మానవులందరూ ఒక విధమైన లక్షణాలు, మేధస్సు కలిగి ఉంటారు.
పుట్టుకతో ఎవరో కూడా పవిత్రులు కాదు అని అన్నది ఎవరు? Answer option two Jyotirao Phule. రెండు వందల నలభై ఏడవ ప్రశ్న, పద్దెనిమిది వందల డెబ్బైలో ఇండియన్ రిఫార్మ్ అసోసియేషన్ను స్థాపించినది ఎవరు? Answer option two Keshava Chandra Sen. రెండు వందల నలభై ఎనిమిదవ ప్రశ్న, ఆత్మగౌరవ ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు? Answer option three Ramaswamy Naicker. రెండు వందల నలభై తొమ్మిదవ ప్రశ్న, ఈ క్రింది ఏ దేవాలయాన్ని బ్లాక్ పగోడా అని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ టూ సూర్య దేవాలయం. ఇది ఒడిస్సాలో ఉంది. రెండు వందల యాభైవ ప్రశ్న, క్రింది సంఘటనలను సరైన కాలక్రమం ప్రకారం అమర్చండి. నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు, వాటిని క్రొనలాజికల్ ఆర్డర్లో అమర్చమంటున్నాడు. ఫస్ట్ ఆప్షన్ చూడండి, క్రిప్స్ మిషన్. క్రిప్స్ మిషన్ ఎప్పుడు వచ్చింది భారతదేశానికి? పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై మూడు. సెకండ్ ఆప్షన్ చూడండి, క్యాబినెట్ మిషన్ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చి పదహైదు. థర్డ్ ఆప్షన్ చూడండి, కరాచీ కాంగ్రెస్ సమావేశం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగింది. దీనికి సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షుడు. ఫోర్త్ ఆప్షన్ చూడండి, సైమన్ కమిషన్ ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదవ తేదీ. వీటిని కాలక్రమంలో అమరిస్తే ఫస్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు రావాలా, అంటే నాలుగుతో మన ఆన్సర్ మొదలవ్వాలా. అన్నీ నాలుగుతో మొదలయ్యాయి. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మూడుతో మొదలవ్వాలా, అంటే మొదటి రెండిట్లో ఉంది ఆన్సర్. తర్వాత ఒకటి ఉండాలి, అంటే మన ఆన్సర్ ఆప్షన్ వన్. ఈ విధంగా మీరు ఎలిమినేట్ చేయాలి. నా వీడియో అనేది ఇదే విధంగా పది పన్నెండు పదమూడు నిమిషాల మధ్యలో ఉంటుంది. యాభై క్వశ్చన్స్ అనేవి కవర్ అవుతాయి. ప్రతిదీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే రాశాను. ఎట్టి పరిస్థితుల్లో వీడియో వీడియో అనేది మొత్తం చూడండి మీరు. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.